హాయ్ అండి, welcome back to Nerchukundam with Usha. ఈరోజు వీడియోలో నేను మీకు నా కొత్త ప్లేలిస్ట్ ఇంట్రడ్యూస్ చేయడానికని ఈ వీడియో చేశాను. ఈ ప్లేలిస్ట్ పేరు వచ్చేసి cheppalani undi manasulo mata. సో మీకు ఈ నేమ్ని బట్టే కంటెంట్ ఏంటి అనేది అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ, అయినా సరే ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. cheppalani undi అంటే ఏం చెప్పాలనుకుంటున్నామో ఆ విషయాల్ని ఇందులో చెప్పడానికి, మనసులో ఉన్న మాట. సో ఇప్పుడు బేసిక్గా మనకి ప్రతి విషయం మీద మనకి ఎవరికైనా ఒక ఒపీనియన్ ఉంటుంది, లేదంటే ఒపీనియన్ కాకపోయినా ఇప్పుడు ఒక సిచ్యువేషన్లో ఏదైనా జరుగుతుంది, ఏదైనా మనం చూసినప్పుడు అది పర్సనల్గా మనం ఇన్వాల్వ్ అయిందైనా సరే, లేదంటే మనం థర్డ్ పర్సన్గా ఉండి బయట పక్కన జరుగుతున్నదైనా సరే, ఏదైనా సరే ఒక విషయం జరుగుతున్నప్పుడు మనకి ఒక అభిప్రాయం ఉంటుంది, లేకపోతే ఏదైనా ఒకటి చెప్పాలనుకుంటాం. కానీ అన్ని సందర్భాల్లో మనం అలా చెప్పలేం. మనం అనుకుంటాం కానీ చెప్పలేం. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. లైక్ ఇప్పుడు ఇది బయట వేరే వేరే వాళ్ళ మధ్యలో జరుగుతుంది అనుకోండి, లేకపోతే వేరే మనకు సంబంధం లేని ప్లేస్లోనో లేకపోతే మనకు సంబంధం లేని వ్యక్తులతోనో జరుగుతుంది ఏదైనా. అప్పుడు యూజువల్గా మనం ఏం చేస్తాము, అరే మనకు సంబంధం లేదు కదా మాట్లాడితే ఏమనుకుంటారో అని మొహమాటం కొద్దీ ఏం చెప్పం. అలాగే సిగ్గుపడతాం కొంతమంది దగ్గర చెప్పడానికి, కొన్నిసార్లు భయపడతాం. వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళు అవ్వచ్చు, అది మనతో ఉన్న వరుసలో కానీ వయసులో కానీ లేకపోతే హోదాలో కానీ మనకంటే పెద్దవాళ్ళు అయినప్పుడు కూడా మనసులో అనుకుంటాము కానీ చెప్పలేము. సో ఇలా అంటే అతడు సినిమాలో చెప్పినట్టు సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అయి ఉంటుంది అని చెప్తాడు చూడండి. అలా సిగ్గు వల్ల కానీ భయం వల్ల కానీ గౌరవం వల్ల కానీ మొహమాటం, ఈ కారణం ఏదైనా సరే చాలా విషయాలు మనకి ప్రతి దానిపైన ఒక అవగాహన, ఎంతో కొంత మనకు తగ్గట్టు మన అవగాహన మనకు ఉంటుంది, మన ఒపీనియన్ మనకు ఉంటుంది. సో దాన్ని నలుగురితో షేర్ చేసుకోవాలనుకుంటే ఈ ప్లేలిస్ట్ ద్వారా మీరు కూడా షేర్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నేను నాకు పర్సనల్గా అనిపించినవి కొన్ని, నాకు కొంచెం క్లోజ్గా ఉండే ఫ్రెండ్స్ చెప్పినవి కొన్ని, ఈ విషయాలపైన నేను ఆల్రెడీ కొన్ని కంటెంట్ రెడీ చేసి పెట్టుకున్నాను. సో రేపటి నుండి మీకు ఈ ప్లేలిస్ట్లో వీడియోస్ వస్తాయి. అయితే మీరేమైనా అలా చెప్పాలనుకుంటే, చెప్పాలనుకుని చెప్పలేని విషయం, చెప్పని విషయం ఇంతవరకు ఎవరికి కొంచెం చెప్పేసినా పర్వాలేదు, ఇంకా ఎక్కువ మందికి తెలియాలి ఇది అనుకుంటే నాకు చెప్పొచ్చు. ఇది ఎందుకంటున్నానంటే ఇలా చెప్పడం వల్ల ఏంటి ప్రయోజనం అనుకోవచ్చు మీరు. మీరు చెప్పలేకపోయింది చెప్పేసిన తర్వాత మీకు లైట్గా అనిపిస్తుంది, అది ఒకటి. నెక్స్ట్, ఇది అందరూ కూడా తెలిసి తప్పు చేయరు. కొంతమంది ఉంటారు తెలిసి కూడా it's okay అనుకుని చేసేసేవాళ్ళు, మనకి నష్టం లేదు కదా ఎవడేమైపోతే ఏంటనుకునే వాళ్ళు, ఇలా వంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇందులో ఎంతో కొంతమంది కనీసం ఒక 40% పీపుల్ అయినా సరే వాళ్ళకి తెలియక చేస్తారు. అంటే నేను ఇలా అంటున్నాను అంటే అవతలవాడు ఫీల్ అవుతున్నాడని నాకు తెలీదు. నా ఎదురుగ్గా నవ్వేసి ఊరుకుంటుంటే నేనేమనుకుంటా, ఓహో అయితే వాడు సరదాగానే తీసుకుంటున్నాడు కదా మళ్ళీ మళ్ళీ అంటూ ఉంటాం. అంటే ఇది నేను జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తున్నాను, ఇది అనడం గురించి అని కాదు, ఏ జనరల్ టాపిక్స్ గురించి నేను చెప్తున్నాను. సో అలా ఏదైనా ఒక విషయం గురించి నాకు తెలియకుండా నేను తప్పు చేసినా, లేకపోతే వేరే ఎవరైనా సరే అరే ఇలా చేస్తున్నాం కదా మనం కరెక్టే ఇందులో చెప్పినట్టు, అయితే దీన్ని ఇలా కరెక్ట్ చేసుకుందామని ఏ ఒక్క మనిషి మారినా, నేను వందల మంది మారాలనుకోవట్లేదు, ఒక్క మనిషి మారినా సరే నాకు ఈ ప్లేలిస్ట్ వల్ల నాకు లాభం జరిగినట్టే. సో బేసిక్గా నా మనసులో మాటలతో మొదలు పెడతాను. మీ మనసులో మాటను చెప్పాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో నా మెయిల్ ఐడి ఇస్తున్నాను. దానికి మీరు మీ అభిప్రాయాల్ని, అంటే మీరేమైనా చెప్పాలనుకుంటుంటే ఆ టాపిక్ని, దాని డీటెయిల్స్ ఏమైనా మీ దగ్గర ఉంటే ఆ డీటెయిల్స్తో పాటు నాకు మెయిల్ చేస్తే నేను దాన్ని చూసుకొని కొంచెం కంటెంట్ అది యాడ్ చేసి నేను వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇదండి మనం కొత్తగా పెట్టబోయే ప్లేలిస్ట్. సో ఈ manasulo mata cheppalani undi ప్లేలిస్ట్ని కూడా మీరు సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. రేపటి నుండి మీకు దీనిలో వీడియో స్టార్ట్ అవుతాయి ఈ ప్లేలిస్ట్లో. నమస్కారం.